శ్రీమాత్రే నమః. జనవరి మూడు ఆరుద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం, శక్తివంతమైన శివ పూజ. ఈ నెల జనవరి మూడవ తేదీన శనివారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోనే ఆ పరమేశ్వరుడు జన్మించాడు కాబట్టి ఇది శివుని నక్షత్రంగా చెప్పబడింది. జనవరి మూడు శనివారం రోజున ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. శనివారంతో కలిసి వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా శక్తివంతమైనది, విశేషమైనది. కాబట్టి పవిత్రమైన ఆరుద్ర నక్షత్రం సమయంలో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకే వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి మూడు శనివారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. కాబట్టి ఈ రోజున పరమేశ్వరుడిని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుడిని పూజించండి. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకుని శివునికి గంధం బొట్టు పెట్టి పసుపు రంగు పూలతో శివుడి పటాన్ని అలంకరించుకోండి. పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో పూజ చేసేవారు ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజించిన కైలాస ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా జిల్లెడు పూలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుని ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి లేదా పచ్చి పాలను నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వలన కోటి రెట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్య పిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి.
బియ్యపిండిలో కొంచెం పాలు పోసి ఆవు నెయ్యిని కూడా కలిపి చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి. ఈ శివలింగాన్ని ఒక ప్లేటు పైన పెట్టి శివలింగానికి గంధం బొట్టు పెట్టి శివునికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా శివునికి అభిషేకం చేసిన తర్వాత పరమేశ్వరునికి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో శివ పూజ చేసి శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఇంట్లో శివునికి అభిషేకం చేయలేని వారు శివాలయంలో అభిషేకం చేయించండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయి అని నమ్మకం. కాబట్టి ఈ శనివారం రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివుడిని దర్శించుకుంటే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలను వెంటనే తొలగిపోతాయి. అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. అదే బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరం ఇస్తాడు. అలాగే గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తులు కొనే అవకాశం కూడా ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే త్వరలో మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ శనివారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో తప్పకుండా కొబ్బరి చిప్పలో దీపం వెలిగించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తాడు. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులను విడిగా వేసి శివునికి దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
అంత శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ శనివారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శనివారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా సిద్ధిస్తుంది. అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ శనివారం రోజున ఒక ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదుగా గోవుకు ఆహారం తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. స్వస్తిక్ గుర్తుతో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంలో శనివారం నాడు మీ ఇంటి సింహద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతని మార్చేస్తుంది. అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం నాడు ఒక చిన్న శివలింగాన్ని ఇంటికి తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకుంటే స్వయంగా పరమేశ్వరుడే మీ ఇంట్లో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే దీపారాధనతో ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో సిరి సంపదలు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ కూడా చేయండి.